నరేంద్ర మోడీని భూస్థాపితం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరొక్కసారి మరి నరేంద్ర మోడీ గారు తెలంగాణకు ఎప్పుడు కూడా అనుకూలంగా లేడు. ఆయన ఎప్పుడు కూడా మనకు వ్యతిరేకమే. ఈరోజు మీరు చూసినట్లయితే గతంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ట్రైబల్ యూనివర్సిటీ కానీ, బొయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, మరి ఐటీఐఆర్ ఐటీఐఆర్ ఇన్స్టిట్యూట్ కానీ, మరి మెడికల్ కాలేజీలు కానీ, మరి ఏమి కూడా ఇయ్యని వ్యక్తి ఈరోజు తెలంగాణపై సవతి ప్రేమ చూపించుకుంటూ ఏదో రాజకీయం పబ్బం గడిపించుకోనికే అక్కడ పార్లమెంట్లో తెలంగాణ ప్రజలు కించపరిచే విధంగా మాట్లాడారు. కాబట్టి ఆయనకి ఈ సందర్భంగా చెప్తున్నాం, ఇంకోసారి తెలంగాణ అంటే పౌరుషాల గడ్డ. ఈడ బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకులు కానీ బజార్లో తిరిగే పరిస్థితి ఉండదు ఒకవేళ టీఆర్ఎస్ తెలంగాణ బిడ్డలు కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ తలుచుకుంటే. కాబట్టి దయచేసి ఈరోజు మీరు చూసినట్లయితే ప్రజలకు సేవ చేసుడు ఇడిచేసిండు. మరి మాంసం తినకుండి, మరి హిజాబ్ వేసుకోకుండి, ఇది ఏం రాజకీయం ఈ యొక్క నరేంద్ర మోడీది? మరి రాజకీయాలు చేసేది ఉంటే అభివృద్ధి చేసి రాజకీయాలు చేయాలి తప్ప ఓ కులానికో ఒక మతానికో ఓ ప్రాంతానికో ఒక సరిహద్దు చూపించి ఓట్లు అడిగే పరిస్థితి నీది ఉన్నది. దయచేసి రాబోయే దినాల్లో ఎవరు కూడా నమ్మరు. మేమందరం కూడా హిందువులమే, మేమందరం కూడా భారతీయులమే. మాకు కూడా మా భారతదేశంపై ప్రేమ ఉంటది, మా ముస్లిం సోదరులపై ప్రేమ ఉంటది, అంతే తప్ప నువ్వు జై శ్రీరామ్ అనో లేకుంటే పాకిస్తాన్ అనో ఓట్లు అడిగే పరిస్థితి ఈరోజు ఉండదని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఇప్పటి నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. టీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా బీజేపీని ఎప్పటికప్పుడు ఎండగట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.